idtv మన ఉనికి మన వాణి.
Welcome to idtv. Pakistan లాగానే ఇప్పుడు బంగ్లాదేశ్ కూడా వణుకుతోంది భారతదేశాన్ని చూసి. పాకిస్తాన్లో ఎలా అయితే కనుక సింధు జలాల సందర్భంగా సింధు జలాలు నిరు నిలిపివేశాము, అక్కడ ప్రజలు ఎలా ఇబ్బంది పడ్డారో తెలిసిన విషయమే. దానికి పాకిస్తాన్ కూడా, పాకిస్తాన్ ప్రజలు కూడా చాలా మూల్యం చెల్లించుకుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి ముఖ్య కీలక నేతలందరూ కూడా పంజాబ్ నుంచి వెళ్ళిన వాళ్ళే, పంజాబ్ నుంచి వలస వెళ్ళిన వాళ్ళే. అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రధాన ఉన్నత పదవుల్లో కూడా వీళ్ళే ఉన్నారు. ఈ సింధు జలాల ఒప్పందం ఏదైతే ఉందో అది పాకిస్తాన్ ఇండియా వార్ మధ్య జరిగినటువంటి సందర్భంగా సింధు జలాలు ఆఫ్ చేయడం, ఆ సింధు జలాలు ఆఫ్ చేయడం వల్ల ఎంత నరకయాతన అనుభవించారనేది పాకిస్తాన్ స్వయంగా చూసింది. కాదు కూదోడు అనుకుంటే రెచ్చగొడితే మాత్రం యుద్ధానికి సై అంటే మాత్రం మనోళ్ళు కూడా సై అన్నట్టున్నారు. ఇప్పుడు అదే పరిస్థితి బంగ్లాదేశ్. రెండు వేల ఇరవై ఆరు గంగా జలాల ఒప్పందం ముగుస్తున్న కారణంగా రానున్న సంవత్సరంలో తిరిగి వాటిని పునరుద్ధరించే క్రమంలో భారతదేశం లేదు, మోడీ సర్కార్ లేదు. ఎందుకనంటే అమెరికా చేత నియమించబడినటువంటి ఒక నియంతలాగా ఒక డమ్మీ క్యాండిడేట్ని అక్కడ పరిపాలన జరుగుతోంది, యూనస్ సర్కార్ పరిపాలన జరుగుతోంది. అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడులు చేయడం, అలాగే భారతదేశానికి ఇప్పుడు ఒకప్పుడు బంగ్లాదేశ్ భా భారత్కి మిత్రదేశం అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్య వ్యతిరేకత పాలన కొనసాగిస్తూ ఒక డమ్మీ క్యాండిడేట్ని అక్కడ డమ్మీ సర్కార్ నడుస్తూ ఉంది. నడవడమే కాకుండా భారతదేశం వైపు భారతదేశానికి సంబంధించిన హిందూ ప్రజల మీద దాడులు చేయడం, గంగాజల ఒప్పందాన్ని కనుక పునరుద్ధరించుకోకపోతే బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటనేది ఇప్పటికే ఆ దేశానికి అర్థమైంది. పాకిస్తాన్ దుస్థితే మనకు వస్తుందా, అక్కడ పరిస్థితే మనకి ఏర్పడుతుందా అనే వణికిపోతుంది. ఏదేమైనా కూడా యూనస్ లాంటి సర్కారు ఉన్నంత వరకు కూడా మళ్ళీ తిరిగి గంగా జలాల విషయంలో కూడా పునరుద్ధరణ అటువంటి నిర్ణయం తీసుకునే యోచనలో కానీ ఆలోచనలో కానీ మోడీ సర్కార్ లేదు. అదే కనుక జరిగితే కనుక పాకిస్తాన్ పరిస్థితే బంగ్లాదేశ్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ విషయం మీదే ఇప్పటికే తనకి తెలుసు, బంగ్లాదేశ్ కూడా గంగా జలాల పునరుద్ధరణ జరగకపోతే కనుక గంగా జలాలు ఆగిపోతాయి, నీళ్లుండవు, కరువు ఏర్పడుతుంది, దేశం ఆర్థికంగా దెబ్బతింటుంది. ఇప్పటికే కుప్పకూలిపోయింది, సర్వనాశనం అయిపోయింది. ఇంకా ఈ జలాలు కూడా లేకపోతే కనుక వ్యవసాయేతర ఆధారిత ప్రాంతాలు కానివ్వండి, గంగా జలాల మీద ఆధారపడినటువంటి ప్రాంతాలు కూడా ఎడారిలుగా మారిపోయే ప్రమాదం ఉంది. బంగ్లాదేశ్ నిర్ణయించుకోవాలి, భారత్తో మిత్రంగా ఉండాలా లేకపోతే శత్రుత్వంగా ఉండాలా అనేది. ఇది టాపిక్. చూస్తూనే ఉండండి idtv. Please subscribe idtv.